ఆయన చెప్పారు.
అవును,
అర్జునుడు గారు ఆబ్జెక్టివ్ అని చెప్పినప్పుడు ఒక కాంటెక్స్ట్లో ఒక గమ్యం అనేది లేకుంటే ఒక మనిషికి ఒక రకమైన బద్ధకం, నిర్లిప్తత వస్తుందని చెప్పారు. ఆయన ఏ కాంటెక్స్ట్లో చెప్పారు అర్జునుడు?
ఆయన కాంటాక్ట్స్ మీరు చెప్పాలి నాకు, నా కాంటాక్ట్స్ నేను చెప్పాలి.
ఆయన ఒక వీడియో గురించి చెప్పారండి.
ఓకే ఓకే ఓకే, కావచ్చేమో ఆయన కాంటెక్స్ట్లో. నేను ఏమంటున్నా అంటే ఈ గమ్యం అంటే లైన్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక మీట్ పెట్టుకోవాలనుకున్నా అది లైన్. అది ఇది ఇంత సక్సెస్ అవ్వాలి అని గోల్ లేదు నాకు. ఎంతమంది వచ్చినా ఓకే, నా లైన్ మాత్రం నేను చేస్తాను. ఇప్పుడు గమ్యం అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, క్లిస్టర్ క్లియర్ గోల్ ఉండాలి, ఈ టైం కల్లా ఇది కొట్టాలి, అది కొట్టాలి, సివిల్స్ కొట్టాలి, లేకపోతే నేను ఇంత మిలియనీర్ అవ్వాలి. మొన్న ఎవరో చెప్తున్నా, తిడుతున్నాడు అతను అయితే, నీ ముఖానికి 30 సంవత్సరాలు వచ్చినా కారు కొనుక్కోలేదా అని తిడుతున్నాడు ఒక మోటివేషన్ స్పీకర్ ఇంపాక్ట్ ప్రోగ్రాంలో. నాకు 52 సంవత్సరాలు ఇప్పటికీ కారు లేదు నాకు, నేను దొరికితే కొట్టి చంపేస్తాడేమో భయం వేస్తుంది నాకు. అట్లా గోల్స్ పెట్టుకోవడం వల్ల సమస్య అవుతుంది. అలా కాదు, లైన్ ఉంటుంది, ఆ లైన్ ప్రకారం మనం చేస్తాం. దాని లైన్ని గమ్యం అని ఉండొచ్చు.
ఓకే ఓకే, ఇంకోటి.